హాయ్ ఫ్రెండ్స్, ఇక నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన ఈరోజు. ఇక చూడండి, ఇది పెంట్ హౌస్. పెంట్ హౌస్కి అయితే వెళ్ళినాం. ఇక చూడండి పైనకి ఇగో ఇలానైతే ఉన్నది. ఇదంతా ఇంటి ముందర. ఇది చూడండి పెంట్ హౌస్ ముందర ఇది. ఇదేమో లోపల. ఇది చూడండి, ఇదేమో కిచెన్. సింక్ దగ్గరనైతే ఉన్నామండి. ఉన్నది మా పిన్ని. ఇగో స్టవ్, ఇగో చూడండి, ఇగో స్టవ్. ఇగో మా పిన్ని అయితే ఇగో బోళ్ళు చూస్తుంది. ఈ పెంట్ హౌస్ పైన కూడా బోళ్ళు ఇట్టున్నాయి. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్. ఇదేమో దేవుని రూము. ఇది ఫ్రిడ్జ్ అండి. చూడండి, ఇదేమో హాలు. ఇది టీవీ, ఓ బెడ్. ఇగో చూడండి, హాల్లోనే ఓ బెడ్ వేసిండ్రు. ఇదేమో బెడ్రూమ్ అండి. ఇటు సోఫా ఉంది, ఇటేమో బెడ్స్ ఉన్నాయి చూడండి. ఇదేమో బెడ్రూమ్. ఇదైతే ఇలా ఉందండి చూడండి. ఈ కిచెన్ ఎలా ఉందో చూడండి, ఇప్పుడు చూపెట్టిన కదా. ఇటు డోర్ ఉంటుంది. ఇది హాల్ నుండి ఇటు బయటకు రావడం, ముందుకి రావడం. ఇగో ముందైతే ఇదంతా వాకిలి లాగా ఉంటుంది. ఇగో చూడండి, ముందు ముందున్న ప్లేస్ ఇది. ఇటు ఇటు పక్కన కూడా ఇది పక్క సంధి. ఇదేమో పక్క సంధిలో ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా బట్టలు పిండుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ ట్యాప్స్ ఉంటాయి. ఇగో చూడండి, ఇక్కడ వరకు అయితే. ఇటు మళ్ళీ వెనక్కి చూడండి ఎలా ఉందో. మళ్ళీ నేను ముందుకు వస్తున్నా.
నా కొడుకురా, నువ్వు ఒక బుల్లెట్ ఎత్తే నేను ఒక బుల్లెట్ ఎత్తా.
ఇదంతా పెంట్ హౌస్ ముందు.
నాకు
ఇటు మళ్ళీ మెట్లు పైకి వెళ్ళడానికి. ఇక ఇక్కడనేమో లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్.
డైరెక్ట్ ఒక బుల్లెట్ మెట్ల కదా.
ఇక మా పిన్ని అయితే ఇక్కడ బట్టలు తీస్తుంది. ఇదంతా అక్కడ ఏరియా చుట్టుపక్కల.
అరే నేను వర్క్
ఇగో మళ్ళీ ఇక్కడ బట్టలు అయితే తీస్తుంది.
నా దగ్గరికి రా, నా దగ్గరికి రా. ఎవ్వరు ఉన్నాడు ఉన్నాడు. బుల్లెట్ చూసి బుల్లెట్ అటు అటు అటు.
బట్టలు పిండి అక్కడ ఆరేసినట్టున్నారు చాకలామె. బట్టలు అయితే తీసుకొస్తుంది.
నేను
ఇగో డోర్ పెట్టేసినాం. మళ్ళీ ఇంకా కిందికి వచ్చేసినాం, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసినాం. ఇంట్లో మొత్తం బట్టలు అన్నీ వేస్తుంది. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసినాం. ఇదంతా హాల్. ఇగో ఇది హాల్. హాల్ అయితే ఇలా ఉంది చూడండి.
దీనికి దీనికి
ఇది చూడండి, ఇవి హాల్లో ఫ్రిడ్జ్, సోఫాలు.
లేవరా.
ఇదైతే కిచెన్ అండి. సింక్, కబోర్డ్స్ పెట్టేసి ఉన్నాయి. ఇగో స్టవ్ మొత్తం ఏం కనిపిస్తలేవు, మొత్తం కబోర్డ్స్లోనే ఉన్నాయి.
లాంగ్ రేంజ్ గన్ ఎవ్వరు ఉంది.
ఇగో ఇది హాల్ అండి. హాల్ నుండి ఇగో మళ్ళీ ఇదైతే మా పిన్ని రూము.
గిట్ సైడ్ వస్తారు, గిట్ సైడ్ వస్తారు, అందరు గిట్ సైడ్ వస్తారు.
మళ్ళీ ఇటు హాల్ నుండి లోపలికి వస్తున్నా.
ఒకటి ఊరికొస్తాను, గ్రానైట్ వస్తారు చూస్తాను.
లోపలికి వస్తుంటే ఇదిగో ఇదిగో చూడండి, ఇదేమో మా బాబాయ్ రూము.
అబ్బా
ఇగో చూడండి, ఇటు వస్తే ఇంకా ఇంకా లోపలికి వస్తుంటే ఇగో ఇదేమో తమ్ముని వాళ్ళది హాలు.
ఇద్దరు మంది ఉన్నారు, ఇద్దరు నాకు.
ఇది హాలు.
అటకరా అటకరా అటకరా.
ఇక్కడ పెద్ద టీవీ ఉంటుంది. ఇంకా లోపలికి వస్తే తమ్ముని వాళ్ళది హాలు.
ఇలానైతే ఉన్నాయి. ఈ చైర్స్ పైన మా కోడళ్ళు అయితే కూర్చుంటారట, కూర్చుండి టీవీ చూస్తారట.
ఫోన్ రేపు వెళ్ళావా? టిఫిన్ టిఫిన్
ఇదైతే కిచెన్ అండి, ఇంకో కిచెన్, అందులోనే ఇంకో కిచెన్ ఉంది. ఇగో చూడండి,
బయట
ఇక్కడికి వస్తే ఇంకో టీవీ, మా బాబాయ్ చూసే టీవీ అయితే ఉన్నది చూడండి.
టిఫిన్ ఇదే బాగా
మళ్ళీ హాల్లోకి వచ్చేసిన, ఫస్ట్ హాల్లోకి వచ్చేసిన.
ఇంత మంచి పడుతుంది కదరా, నాకు రకం ఇంత మంచిది గంట పడుతుంది.
ఇగో ఇదేమో మా పిన్ని రూము, మా పిన్ని రూమ్లోకి అయితే వచ్చేసినామండి. ఇగో చూడండి, ఇక్కడ ఇప్పుడు తీసుకొచ్చిన బట్టలు అయితే ఇగో ఈ పింక్ శారీ ఉంది కదా, ఆమె వాళ్ళ ఇల్లే ఇది, ఆ పిన్ని వాళ్ళదే ఈ ఇల్లు. ఈ పిన్ని నేను అయితే ఈమెను చూ ఈ పిన్ని చూడడానికైతే వెళ్ళినామండి వీళ్ళింటికి. ఇక ఇప్పుడు తీసుకొచ్చిన బట్టలు అయితే ఇద్దరు కలిసి అయితే మడత పెడతాండ్రు. ఇది మా పెన్ని పిన్ని బెడ్డు, పిన్ని బీరువా.
ఇగో మా ఇద్దరికి ఏం కాదు, నాకు దుబ్బ.
చూడండి, వీళ్ళిద్దరైతే మడత పెడతారు బట్టలు. ఇక ఇక్కడనైతే మా పిన్ని వాళ్ళు అయితే ఇక చూడండి వీళ్ళనైతే చూపిస్తున్నా. ఇక ఈ పింక్ శారీ ఉంది కదా, ఈమెకి హెల్త్ బాగాలేక ఈ పిన్నికైతే హెల్త్ బాగాలేదు, సర్జరీ అయిపోయింది. అందుకోసమని ఈమెను చూడడానికైతే ఈ పిన్ని ఉన్ను నేను ఇద్దరం కలిసి అయితే వచ్చినామండి. కలిసి వచ్చినాం, చూసినాం.
కొంచెం
మధ్యాహ్నం అన్నం వంట చేసేసింది, మధ్యాహ్నం అన్నం కూడా తిన్నామండి ఇక్కడే. పాపం హెల్త్ బాగాలేకున్నా కూడా వంట చేసి అయితే మాకు పెట్టిందండి. ఇదిగో చూడండి, ఇగో వెళ్దాం అనేసి లిఫ్ట్లోనైతే వచ్చినామండి. పైనుండి ఫస్ట్ ఫ్లోర్ నుండి లిఫ్ట్లో వెళ్దాం అనేసి లిఫ్ట్లోనైతే వచ్చినాం. ఇది లిఫ్ట్, ఇటు పైకి వెళ్ళడం. ఇదేమో కింద గ్రౌండ్ ఫ్లోర్, ఇది కిందిది ఆఫీస్కి ఇచ్చిండ్రు.
ఒకసారి వాళ్ళ పిచ్చిన కార్డు నెంబర్ ఉంది చూడు,
ఆఫీస్కి అయితే రెంట్కి ఇచ్చేసారు కిందిది. ఇగో కింద ఇటు సైడు ఒక రూమ్ వేసిండ్రు. ఇక్కడ చెట్లు పెట్టిర్రు, బెండకాయ చెట్లు గిట్ట పెట్టిందండి. మన లోకల్ బెండకాయ చెట్లు అయితే ఇక్కడ పెట్టేసింది. ఇక్కడనైతే వెహికల్స్ కార్లు అయితే ఆగుతున్నాయి ఆఫీస్ వాళ్ళే. ఆఫీస్ వాళ్ళకి ఇచ్చారు ఈ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం. ఇగో చూడండి, ఇదన్ ఇది గేటు. ఇక గేటు ముందు గేటు ముందు ప్లేస్ అంతా వీళ్ళదే అండి. ఇవి ఇక్కడ రేకుల షెడ్ ఉంది చూడు, రేకుల షెడ్ నుండి ఇదంతా వీళ్ళదే. ఇది ఈమెనే ఈ పిన్నిని చూడడానికి వెళ్ళినాం, వీళ్ళిల్లే ఇదంతా. ఇగో చూడండి, ఈ బిల్డింగ్ మొత్తం ground floor, first floor, pent house, ఇది మొత్తం వీళ్ళదే అండి. ఇవి ఇక్కడ.